నా పేరు Tellakula Keshava, retired chief engineer. అదే కాకుండా ఒక 6 సంవత్సరాల నుండి అగ్రికల్చర్ ఆర్గానిక్ ఫామ్ కూడా చేస్తున్నాను. 4-5 సార్లు నాకు ఉత్తమ రైతు బహుమతులు కూడా వచ్చాయి. ఈరోజు అక్షయ పాత్ర జై కిసాన్ ఫౌండేషన్ వారు తయారు చేసిన అక్షయ పాత్ర రైతులకు ఎంతో ఉపయోగపడేది, గృహిణులకు ఆర్గానిక్ ఇవి ఉత్పత్తులు ఒక్కొక్క చోట రకరకాలైన ఇవి క్రీపర్స్, ఆ తర్వాత బెడ్ 4 అడుగుల కింద లోపల ఉర్లగడ్డలు, అల్లము, ఆ తర్వాత 2 అడుగులు 3 అడుగులు పైన ఈ మెంతి కూర, ఆ తర్వాత ఎవరీ పోల్ క్రీపర్స్ తీగలు, ఆ తర్వాత ఇక్కడ మిగతా ఇవి
క్రీపర్స్, అవి బంతి, కూరగాయలు ఇవన్నీ.
బంతి పూలు, టమాటాలు, ఆ తర్వాత వెరైటీ ఆఫ్ చెట్లు వేసి ఎంతో ఆర్గానిక్ తయారు చేస్తున్నారు. జీవామృతము రకరకాల ఇవి వీళ్ళు ఉపయోగించి క్రీపర్స్ మొత్తం అంతా ఈ స్తంభాలు, ఈ బాంబు ఒక్కొక్క లైన్కు 5, ఆ విధంగా 10, 10 ఇంటూ 5 50, దీంట్లో 50 బ్యాంబూస్ పెట్టేసి ఎవరీ 5 ఫీట్ 6 ఫీట్కు ఒకటి అరేంజ్ చేసేసిన స్థలం తక్కువ ఉన్నందువల్ల ఈ దీంట్లోనే సాధ్యమైనంత వరకు ప్రజలకు ఉపయోగపడే విధంగా, ప్రజలకు ఎక్స్ప్లెయిన్ చేసే విధంగా ఇది బ్రహ్మాండంగా తయారు చేసి ఈరోజు దీన్ని జై కిసాన్ ఫౌండేషన్ గారు శ్రీ ఓబులేష్ గారు తయారు చేస్తున్నారు. ఇది ప్రజలకు ఎంతో ఉపయోగపడుతుంది అని చెప్పేసి నా యొక్క అభిప్రాయం. ధన్యవాదాలు.